ప్రభు నామమున మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యము వాగ్దానము, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. కీర్తన గ్రంథం తొంభై ఒకటవ సంకీర్తన పదిహేనవ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యము స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. మనం కొన్నిసార్లు కొన్ని భ్రమల్లోనూ, కొన్ని రకాలైనటువంటి అనాలోచనలోను, కొన్ని రకాలైనటువంటి ఆలోచనలను మనం జీవిస్తాం. శ్రమలో ఎవరైనా నాకు తోడుగా ఉండాలి ఉండాలని మనం కోరుకుంటూ ఉంటాం. మనం శ్రమ పడుతున్నప్పుడు ఎవరైనా సహకరించకపోయినప్పుడు వారి మీద మనం నిస్సహాయతను, వారు మనకు సహాయం చేయలేదని, వారు మనల్ని పట్టించుకోలేదని, వారు మనకు సహకరించలేదని వారి మీద మనం బాధను కలిగి ఉంటాం, బాధను వ్యక్తపరుస్తాం. కానీ బైబిల్ మనతో మాట్లాడుతున్నటువంటి భావనను మనం ఖచ్చితంగా గమనించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ మనకు తెలియచేస్తున్నటువంటి ఉద్దేశాన్ని మనం జాగ్రత్తగా ఆలకించినప్పుడు, జాగ్రత్తగా అర్థం చేసుకున్నప్పుడు, దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు శ్రమలో ఎవరూ కూడా నీకు తోడుగా ఉండరు అని దేవుని ఒక వాక్యం సెలవు తెలియజేస్తూ, శ్రమలో నేను మాత్రమే నీకు తోడై ఉంటాను అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి శ్రమలో తోడై ఉండేటువంటి దేవుని మీద ఆధారపడుతూ, శ్రమలో ఆయన మాత్రమే మనకు తోడుగా ఉంటాడని అర్థం చేసుకుని, శ్రమలో ఆయన మాత్రమే మనం ఆశ్రయించగలవారమై ఉండి మన శ్రమలన్నిటిలో కూడా విడిపించబడి గొప్ప దేవుని ఆశీర్వాదం పొందుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కొద్ది మాటలు దేవుడు మనం ఇక్కడ ఫలించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, తలలో వంచుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవముగల దేవా, మీ నామానికి వందనాలు. రాత్రంతా కూడా కాచి కాపాడి మరొక శ్రేష్టమైన దినాన్ని మాకు మీరు ఇచ్చారయ్యా. దాన్ని బట్టి ఎంతగానో మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం, మహింపరుస్తున్నాం, ప్రార్థన చేస్తా ఉన్నాం. శ్రమలో మాకు తోడుగా ఉంటారని, శ్రమలో నేను అతనికి తోడై ఉంటానని మీరు వాక్యం ద్వారా సెలవిచ్చారు. ఈ రోజున ఎవరైతే క్రైస్తవులు దేవుణ్ణి ఎరిగి మిమ్మల్ని అంగీకరించి శ్రమ పడుతూ ఉన్నారో, ఎవరైతే శ్రమలకు గురవుతూ ఉన్నారో, ఈ రాత్రి నైనా వారికి ప్రతి ప్రతి దినము కూడా వారికి తోడుగా ఉండమని అడుగుతున్నాం. నైనా ప్రతి దినము కూడా వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన విజ్ఞాపన చేస్తున్నాం. వారి శ్రమ అంతటిలో కూడా ప్రతి దినము మీ సహాయం అనుగ్రహించమని కోరుకున్నాం. రాత్రానక పగలనక పడుతున్న ప్రతి శ్రమల్లో వారికి తోడై ఉండి సహాయం దయచేయమని ప్రార్థన చేస్తాం. అయా, అనేక మంది శ్రమలు అనుభవిస్తున్నారు, వారి శ్రమల్లో వారికి తోడుగుండి భద్రపరచమని ప్రార్థన చేస్తాం. అయ్యా, ఈరోజు వివాహ దినాలు, పుట్టినరోజు జరుపుకున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, కుటుంబ అవసరతలు తీర్చండి, మీ సహాయం దయచేయండి, మీ దీవెన వారికి అనుగ్రహించండి. ఈ దినమంతా కూడా మా పాదాలకు రాయి తగలకుండా జ్ఞాపకం చేసుకోండి. భయంకరమైన ఎండవేడిమిలో మీ సహాయం చేయండి. మా పనిపాటల్లో, మా అవసరతల్లో, సువార్త పరిచర్యలు అన్నింటిలో కూడా మీరే సహాయం చేయండి. ప్రభా, మీరు ఈ దినమంతా కూడా మమ్మల్ని కాచి కాపాడి సంరక్షిస్తారని మిమ్మల్ని నమ్ముతూ నేను ఈరోజు జరగబోతున్నటువంటి ప్రవీణ్ పగడాల గారి యొక్క భూస్థాపన కార్యక్రమంలో అక్కడికి వెళ్ళేవారు, జరుగుతున్న కార్యక్రమాల్లో కూడా మీరు తోడుగుండి మీరే సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాము నడుచున్నాము తండ్రి. Amen, amen.